Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదో వచనంలోని చివరి భాగము, ఐదవ భాగము. అని నా ఎముకలన్నీయు చెప్పుకొనును. ఇక్కడ దావీదు దేవుని యొక్క ఔన్నత్యమును గురించి తన ఎముకలన్నీ చెప్పుకొనును అని అంటున్నాడు. ఎముకలు బలానికి సాదృశ్యము. ఎముకలు లేకపోతే మనిషికి ఆకారమే ఉండదు. ఎముకలు బలహీనపడితే మనిషి నడవటం కష్టమే, బరువులు మోయటము కష్టమే. మనిషి నిలబడాలన్నా పరిగెత్తాలన్నా తప్పనిసరిగా ఎముకలు బలంగా ఉండాలి. మనిషి జీవితము మనిషి దేహములో గల ఎముకల మీద ఆధారపడి ఉండుట అనుటలో అతిశయోక్తి లేదు. ఈ విధముగా ఆలోచిస్తే దావీదు యొక్క బలము తనతో దేవుని గురించి తనతో మాట్లాడుతుంది అని గ్రహించగలము. నీ బాధలలో, నీ శ్రమలపు అవమానాలలో నీ ప్రాణము లేదా నీ బలము నీలో నుండి నీతో ఏమని మాట్లాడుతుంది? ఇక దేవుడు లేడు అని అంటుందా? లేదా దేవుడు నిన్ను మరిచాడు, విడిచాడు అని బలహీనపరుస్తుందా? దావీదు ఎముకలైతే దావీదుతో అంటున్నాయట, యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని చెప్పుకొనుచున్నావట. ఆహా, దావీదు ఎముకలతో జీవం పోసిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శ్రమదినమున నీవు గనక కృంగితే చేతకాని వాడవే. మరి ఇన్ని దినాలు నీకు చేసిన మేలులు ఉపకారాలు ఏమయ్యాయి? యోబు భార్యలాగా మూర్ఖపు మాటలు నీ ఎముకలు మాట్లాడుట తగునా? మోషే సీనాయి పర్వతంపై దేవునితో గడుపుతున్నాడు. ఇస్రాయేలీలు దేవుడు నియమించిన విధులలో జీవించాలని, దేవునికి ఇష్టంగా ఉండాలని దేవుని మాటలు వింటున్నాడు మోషే. అప్పుడు కొండ దిగటం ఆలస్యం అయ్యిందని, ఆ ఆలస్యం వారి కోసమే నని గ్రహించక దూడను చేసుకొని నమస్కరించి నీవే దేవుడవు అనటం ధర్మమా? ఐగుప్తులో అద్భుతాలు చేసిన దేవునిని అవమానపరిచి ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన పరిశుద్ధునిని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తించి మరణమును కొని తెచ్చుకోవటానికి కాకపోతే మరి ఏమిటి ఆ ప్రవర్తన?
ప్రియ శ్రోతలారా, ఇట్టి దుష్ట స్వభావము మన నుండి దూరమవ్వునుగాక. ఆమేన్. దావీదైతే తన శ్రమలలో తన ఎముకలతో దేవునిని స్తుతించుచున్నాడు. మరి నీవేళ కృంగిపోవుచున్నావు, బలహీనపడుచున్నావు? నీకు ఏ మేలు దేవుడు చెయ్యలేదా? ఆలోచన చేసుకో, మనసు నిబ్బరం చేసుకో, ఒక్కసారి హృదయమార ప్రభువుని స్మరించుకో. దేవుని యొక్క బాహుబలము వైపు చూడు. దేవునిలో నీవు బలపడిన, బలముగా దేవుడు నిన్ను వాడుకొనిన రోజులు స్మరణకు తెచ్చుకో. దేవుని యొక్క కరుణాహస్తము నీ మీద ప్రభువు ఉంచి పగలకు ఎండదెబ్బకైనను రాత్రికి చీకటి భయమైనను నీ హృదయములో చోటు చేసుకొనకుండా నిన్ను కాపాడుచున్నాడు. ప్రస్తుత కాలపు ఈ శ్రమలు, అవమానాలు దుఃఖకరముగా ఉన్నా రానున్న రోజులలో నీకు బహుమానపు కిరీటకములుగా మార్చి దేవుడు నీకు ధరింపచేయబోవుచున్నాడు. ఆయన దూరం కావటానికి, మరిచిపోవటానికి, విడిచిపెట్టుటకు నరుడు కాడు. నీకు ఆధారమయ్యున్నవాడు, నీవు ఆధారపడినవాడు మన పితరుల దేవుడు. ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉంటున్నాం. ప్రభువా, ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మా తలంపులను, మా చూపులను, మా ఆలోచనలను, మా నడవడిని, మా క్రియలను, సమస్తమును కూడా మా సమస్తమును మీరు స్వాధీనపరుచుకొని ఏ పాపములో మేము పడిపోకుండా, అంటకుండా దేవా మమ్మల్ని పరిశుద్ధపరచుతూ నడిపించండి. మీ రక్తము మా సమస్త పాపముల నుండి మమ్మల్ని విమోచించి పవిత్రులుగా చేయును. మీ అధికారానికి అప్పగిస్తున్నాం. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ముట్టి స్వస్థపరచమని, బలపరచమని, బలంగా వాడుకోమని, మీ మాటల యొక్క నెరవేర్పు కొరకై ఎదురుచూసే నిరీక్షణ దయచేయమని మీకే మమ్మల్ని అంకితం చేసుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.